హాయ్ అండి, మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో. నడుము లూజుకు తగ్గట్టు కరెక్ట్గా మనం ఎలాస్టిక్ ఎంత తీసుకోవాలి, ఎలా కుట్టాలి, కొంచెం కూడా ముడతలు రాకుండా మంచి ఫినిషింగ్ వచ్చేలాగా అని చాలామంది అడుగుతున్నారండి. ఈరోజైతే వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మనం ఇది ప్లాజో అండి. మనకి ఎంత క్లాత్ ఉన్నా పర్లేదు, మనం ఎలాస్టిక్ వేస్తున్నాం కాబట్టి కరెక్ట్గా నడుము తగ్గట్టు ఉండాలి. మనం నడుము కన్నా ఒక 5 ఇంచులు ఎలాస్టిక్ తక్కువ తీసుకోవాలండి. ఇప్పుడు నడుము లూజు 35 ఉందనుకుందాం, అయితే 30 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. అయితే నేను చెప్తున్నాను ఎలా కుట్టాలో నా మెథడ్లో అయితే. ఫస్ట్ వచ్చేసి నడుము దగ్గర సన్నగా కుట్టు వేసేసుకోండి. ఎందుకంటే ఇలా వేసుకోకపోతే మనం ఎలాస్టిక్ వేసేటప్పుడు వేసుకున్నాం అనుకోండి, కొత్త వారికి అయితే అస్సలు రాదండి, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇది ముఖ్యంగా కొత్త వారి కోసం నేనైతే పోస్ట్ చేస్తున్నాను. ఇలా వన్ సైడ్ సన్నగా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఫినిషింగ్ నీట్గా వస్తుంది, మనకు కూడా ఇబ్బంది అనేది అస్సలు ఉండదు. ఇలా నీట్గా చూడండి, నేను ఎలాగైతే నేను స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా సన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా హైట్ కన్నా ఒక 1.5 ఇంచు ఎక్కువ తీసుకోవాలండి. ఎందుకంటే మనం ఎలాస్టిక్ వేసిన తర్వాత మనం ఫోల్డ్ చేస్తాం కదా వేయటానికి, అందుకని చెప్పేసి హైట్ కన్నా 1.5 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి ఎలాస్టిక్ కోసం. అదే మన నాడా కోసం అయితే 1 ఇంచ్ ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఎలాస్టిక్ వెడల్పుని బట్టి ఉంటుందండి. నాకైతే 1.5 ఇంచు వెడల్పు ఉంది ఎలాస్టిక్, అందుకని చెప్పేసి నేను అంత ఎక్కువ తీసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇది అయిపోయిన తర్వాత ఇలాగా మనం ఎంతైతే ఎలాస్టిక్ ఉందో అంత నేను పాకెట్ వేసాను. ఇక్కడ పాకెట్ పైన ఇలా కవర్ అయ్యేటట్టు నేను చూసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఎలాస్టిక్ ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇప్పుడు కుట్టుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ఇదొక పెద్ద నాడా పెట్టుకుంటానికి వీలైనంతగా ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఎలాస్టిక్ పెట్టే అంతగా మనం ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడే ఎండ్ చేయాలి. ఎండ్ చేసే ముందు ఒక 1 ఇంచ్ వదిలేసి ఎండ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం నాడా టైప్లో ఎలాస్టిక్ని లోపలికి పంపించాలన్నమాట. చూడండి, ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. దీనివల్ల నేను ఫస్ట్లో స్టార్టింగ్లో చెప్పాను కదా కొంచెం ఫోల్డింగ్ చేసి కుట్టాలని. సో ఇక్కడ మనకి బాగా ఫినిషింగ్ నీట్గా రావడానికి ఉపయోగపడుతుంది అనమాట, కొత్త వారికి ముఖ్యంగా. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నా అలాగా ఇలా మొత్తం కూడా ఎక్కువ తక్కువ రాకూడదండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ ఒక 1 ఇంచు ముందే నేను క్లోజ్ చేస్తున్నాను, ఎందుకంటే మనకి మళ్ళీ ఎలాస్టిక్ లోపలికి వెళ్ళడానికి ప్లేస్ కావాలి కదా, అందుకుని. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, నేనైతే 30 ఇంచులు తీసుకున్నానండి. నడుము లూజు 35 ఇంచులు, ఎలాస్టిక్ 30 ఇంచులు తీసుకున్నాను. మనం పిన్ని పెట్టేసుకుని లోపలికి నాడాలాగా ఎక్కించేసుకోవాలన్నమాట. ఏదైనా పిన్ని, ఇదే అని కాదు, మీకు వీలుని బట్టి.
ఇక్కడ కొద్దిగా ఓపెన్ ఉంది కదా, దీంట్లోంచి లోపలికి పంపించేసుకోవాలి. చాలామంది కుట్టేటప్పుడే ఫోల్డ్ చేసి కుట్టేసుకుంటారు ఎలాస్టిక్ అనేది. అలాంటప్పుడు కొత్త వారికి ఇబ్బంది అనమాట. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఈజీగా కుట్టేయచ్చు. కొత్త వారికి మెలికలు తిరిగిపోతూ ఉంటుంది, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఆ ఇబ్బంది ఏమీ లేకుండా ఈ మెథడ్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఎలాస్టిక్ ప్లాజోకి ఒక రేట్ ఉంటుందండి, నార్మల్ ప్యాంట్కి ఒక రేట్ ఉంటుంది. ఎందుకంటే మనకి మెటీరియల్కి అవుతుంది కదా అమౌంట్, అందుకని నేను దీనికోసం అయితే 100 రూపీస్ ఛార్జ్ చేస్తాను, ఎలాస్టిక్కి మెటీరియల్ కావాలి కదా అందుకని. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇలా నీట్గా తీసేసుకుని కొంతవరకు మనం ఇప్పుడు ఎలాస్టిక్ని రఫ్ ఇచ్చేయాలన్నమాట. క్లోజ్ చేసుకుని ఇలా కొంచెం ఇలా తీసేసుకుని ఇలా నీట్గా ఉల్టా సీదా పడకుండా చూసుకోండి ఫోల్డింగ్ అనేది. ఇప్పుడు ఇలా పెట్టేసుకుని ఇది ఉంది కదా, ఈ రెండు కలుపుకుని పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఒక 5-6 సార్లు రఫ్ ఇచ్చేయాలండి. స్టార్టింగ్లో, ఎండింగ్లో, మిడిల్లో ఒక 5-6 సార్లు రఫ్ ఇచ్చేస్తే ఊడిపోకుండా ఉంటుంది. అట్లీస్ట్ కుట్టేంత వరకైనా ఉండాలి కదా అందుకుని. సో ఇది అయిపోయింది. ఇప్పుడు నీట్గా సదిరేసుకుందాం మొత్తం కూడాని. అంటే కుర్చీలన్నీ ఒకవైపుకి వచ్చేసినాయి కదా బాగా, అందుకని అవన్నీ కూడా ఈక్వల్గా నడుమంతా వచ్చేటట్టు నీట్గా ఇలాగా సదిరేసుకోవాలన్నమాట. మొత్తం కూడా నీట్గా సదిరేసుకోవాలి ఇలాగా. ఇదంతా కూడా ఈక్వల్గా కుర్చీలు అనేవి ఈక్వల్గా రావాలి. నడుము లూజు కన్నా క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి ఖచ్చితంగా కుర్చీల కింద ఉంటాయి. ఇక్కడ మనం 1 ఇంచ్ ఓపెన్ చేసి పెట్టుకున్నాం కదా నాడా లోపల, అంటే ఎలాస్టిక్ లోపల పెట్టుకుంటానికి, అది క్లోజ్ చేసేస్తున్నాను. ఇప్పుడు క్లోజ్ చేసిన తర్వాత చూడండి, ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఇప్పుడు మిడిల్ నుంచి రావాలన్నమాట ఒక స్టిచ్, ఎందుకంటే ఎలాస్టిక్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. సాగదీసి కుట్టాలండి. అయితే సాగదీసినప్పుడు సూది కిందకు ఉండకూడదు, ఇరిగిపోతుంది లేదంటే మొనపోతుంది. సూదిని పైకి పెట్టి అప్పుడు స్టిచ్ వేయాలి. ఇలా సాగదీసి సూదిని పైకి పెట్టి ఇలాగా సాగదీసుకుంటూ స్టిచ్ వేస్తే అప్పుడు ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. సూది పైకి పెట్టాలండి, గుర్తుపెట్టుకోండి. నేను స్టార్టింగ్లో తెలియక సూదిని అది కిందకు పెట్టేసి పాదాన్ని సూదిని కిందకు పెట్టి లాగేదాన్ని. అలాంటప్పుడు మొనలు పోయేవన్నమాట, షార్ప్నెస్ అనేది పోయేది. అందుకని సూదిని పైకి పెట్టి లాగాలి. ఇలాగా నీట్గా ఈజీగా అయిపోతుందండి, చాలా సింపుల్. నడానికి తగ్గట్టు ఎలాస్టిక్ ఎంత తీసుకోవాలో తెలిసింది కదా. 5 ఇంచెస్ అయితే తక్కువ తీసుకుంటే సరిపోతుంది. మాకు ఇంకా టైట్గా కావాలి అనుకుంటే మీరు ఒక 6 ఇంచెస్ కన్నా తక్కువ, ఒక 5 ఇంచెస్ కన్నా కొంచెం తక్కువ తీసుకోండి, అలా ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ అయితే చేయండి.